లేదా సత్యవేడులో పెట్టమంటాను, లేదా పుత్తూరులో పెట్టమంటాను, లేకపోతే నారాయణ పెట్టమంటాను. 7 మండలాలు ఉందండి సత్యవేడు నియోజకవర్గంలో. ఒకటి కాదు, రెండు కాదు, 7 మండలాలు ఉంది. ఈ 7 మండలాలు ఎక్కడైనా పెట్టుకో, వెల్ అండ్ గుడ్. కానీ మీరు 100 పై కిలోమీటర్ ఉన్నటువంటి ప్రాంతంలో అంటే ఏమిటి మీరు? అంటే ఎక్కడ పిలిచినా డబ్బు ఇస్తే, కార్లు పెడితే, భోజనం పెడితే ఎక్కడ పిలిచినా వస్తారనేటువంటిది ఇదే కార్యక్రమం. మీరు ఏడ పెడితే ఆడ రావడానికి నాయకులు. స్వతంత్రం వచ్చిందండి. స్వతంత్రం వచ్చిందా భారతదేశంలో? 70 సంవత్సరాలు పూర్తి అవుతుంటే ఈ ఎస్సీలకు, ఈ ఎస్టీలకు, ఈ బీసీలకు, మైనారిటీలకు స్వతంత్రం వచ్చిందా? స్వతంత్రం వస్తే ఇలా జరుగుతుందా? నిజంగా అతను దమ్ము ధైర్యం ఉంటే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారికి తిరుపతి కాన్స్టిట్యున్సీ వాళ్ళ ఇంటికాడ పెట్టమను, దమ్ము ధైర్యం ఉంటే చంద్రగిరి కాన్స్టిట్యున్సీ పెట్టమను, దమ్ము ధైర్యం ఉంటే కాళహస్తి కాన్స్టిట్యున్సీ పెట్టమను, దమ్ము ధైర్యం ఉంటే నగిరిని పెట్టమను అంటే అతన్ని. కానీ రిజర్వ్డ్ కాన్స్టిట్యున్సీ అంటే మీకు మేము గొర్రెలు మేపేవాళ్ళం, మేము గొర్రెలు మేపే వాళ్ళం మాట్లాడే అతనికంటే సీనియర్ అండి. ఈరోజు జిల్లాలో నేను సీనియర్ అండి. జిల్లాలోనే నాలాగా సర్పంచ్ ఇచ్చాడు అతను, నాలాగా ఎంపీటీ మెంబర్ అయినాడా, నాలాగా ఎంపీ అయినాడు, నాలాగా జడ్పీటీసీ మెంబర్ అయినాడా? అయినాడండి. నేను ఎంతమంది ముఖ్యమంత్రి చూశాను, ఎంతమంది మంత్రులు చూశాను, ఎంతమంది ఎమ్మెల్యే చూశాను. ఇలా.